హాయ్ అండి అందరికీ. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. అరకుకి అయితే వెళ్ళాం కదా, అరకులో చూడండి అరకు చూడండి ఎంత బాగుందో అసలు. ఆ ఫారెస్ట్, ఆ ఘాట్ రోడ్డు, అసలు ఆ చెట్లు అయితే, ఆ కాఫీ తోటలు, మిరియాల తోటలు, అసలు నేనైతే మాటల్లో అయితే చెప్పలేను, అంత ఎగ్జైట్మెంట్ ఉంది. అసలు చూస్తుంటే కళ్ళు రెప్పలు కూడా వాల్చకుండా అలాగే చూస్తూ ఉండిపోయాను, అంత బాగుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా అరకుకి వెళ్తే కంపల్సరీ విజిట్ చేయండి. మంచి మంచి ప్లేస్లు అయితే లొకేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. మనం అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి అలాంటి ప్లేసెస్కి. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఫారెస్ట్ అయితే పచ్చగా పరిశుభ్రంగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మాటల్లో అయితే నేను అసలు చెప్పలేనండి. చూడండి, నేను బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు వీడియో తీశాను. ఈ వీడియో చాలా బాగుంది. అసలు ఆ చెట్లు అయితే ఆకాశానికి తాకినట్టే ఉంది, అంత బాగుంది, అంత స్ట్రైట్గా ఉన్నాయి. మెయిన్ మిరియాల చెట్లు అయితే అసలు చెప్పవలసిన అవసరం లేదండి. మిరియాల చెట్లు అయితే ఎంత అందంగా ఉన్నాయి అంటే అంత అందంగా ఉన్నాయి. కాఫీ చెట్టు, స్ట్రాబెర్రీస్, పనస పండు చెట్లు, అసలు ఎన్ని లాట్ ఆఫ్ వెరైటీస్ అక్కడ ఉన్నాయి. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఫారెస్ట్, అంత బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి. ఇప్పుడు వింటర్లో వెళ్తే ఇంకా బాగుంటుంది, మామూలుగా ఉండదు. మనం వెళ్ళినప్పుడు మొన్న వర్షం కూడా పడింది. అరకులో వర్షం పడితే చాలా బాగుంటుంది లొకేషను. ఆ వర్షంలో అరకు చూస్తుంటే ఎంత అందంగా ఉందంటే అసలు అయితే నేను మాటల్లో అయితే చెప్పలేనండి, అంత అందంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి అసలు చెట్లు చూడండి ఆకాశానికి తాకినట్టు ఎలా ఉంది. ఈ మొత్తం ఘాట్ రోడ్డు మీద వీడియో తీశాను నేను, చాలా బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. మేము వెళ్ళేటప్పుడు వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. వెహికల్ చాలా అంటే చాలా కంఫర్ట్గా చాలా బాగుంది. వెహికల్ కూడా ఎక్కడ మన దగ్గర వెహికల్ ఉంటే ఎక్కడ ఆగాలంటే ఎక్కడ ఆగొచ్చు, ఏం చూడాలంటే ఏం చూడొచ్చు. వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఒక వెహికల్ అయితే ఓన్ వెహికల్ అయితే మాట్లాడుకొని వెళ్ళండి, అప్పుడే బాగుంటుంది టూర్కి వెళ్ళేటప్పుడు. ఆటోస్ అలా ఎక్కి వెళ్ళకండి ట్రైన్స్లో. చూడండి ఎంత బాగుందో ఘాట్ రోడ్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అది ఎంత దూరం చూసినా మొత్తం ఫారెస్టేనండి. ఎటు చూసినా ఫారెస్ట్, ఎటు చూసినా చెట్లు, అసలు ఎటు పక్క చూసినా ఏం చూసినా అసలు లొకేషన్స్ అయితే అద్రిపోతున్నాయి, దిమ్మ తిరిగిపోతుంది. చూడండి వ్యూ పాయింట్ అంట ఇది అరకులో. చాలా అంటే చాలా బాగుంది. ఆ కొండలు ఆకాశాన్ని తాకినట్టు ఎలా కనిపిస్తున్నాయో చూడండి. మొన్న సమ్మర్కి కూడా ఇంత చిన్న చెట్టు కూడా ఎండిపోలేదు, మొత్తం పచ్చగా అసలు ఎలా కలకలలాడిపోతుంది ఆ అడవి మొత్తం, అంత బాగుంది, పచ్చగా ఉంది. అరకులో వ్యూ పాయింట్స్ చాలా ఉన్నాయండి. అన్నీ తెలుసుకొని మొత్తం విజిట్ చేసి చూడండి వెళ్ళినప్పుడు. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఎన్ని ప్లేసెస్ చూశానో నాకు అసలు లెక్కే లేదండి, అంత బాగుంది. ఈ వ్యూ పాయింట్ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. ఆకాశానికి కొండలు తాకినట్టు, మంచు కురుస్తున్నట్టు. అసలు మెయిన్ వర్షం పడుతూ ఉంటే అరకులో అసలు ఆ లొకేషన్ వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.